ఈసారి chicken curry చేసేటప్పుడు ఈ పేస్ట్ వేస్ట్ చేయండి, చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. గ్రేవీ కూడా మంచి చిక్కగా వస్తుంది. ముందుగా అయితే మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్లో కొద్దిగా పసుపు, ఉప్పు, కారం, అలానే కొద్దిగా ధనియా పౌడర్, అలానే కొద్దిగా గరం మసాలా వేసుకొని కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని కలిపేసుకుని అయితే ఒక అరగంట పాటు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్ తీసేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో కొద్దిగా ధనియాలు, ఉల్లిపాయలు, అలానే టమాటోలు, ఎండుమిర్చి ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత అయితే కొద్దిగా ఎండు కొబ్బరి కూడా వేసుకొని మంచిగా ఫ్రై కానిచ్చేసి అది మంచి చల్లారిన తర్వాత మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అయితే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకొని ఇలా అయితే మంచిగా అయితే కుక్ చేసుకున్నాక సన్నగా తరిగేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలానే కొద్దిగా కరివేపాకు వేసుకొని మంచిగా అయితే ఒకసారి కలిపేసుకొని ఇంకొంతసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లో మనం మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసేసుకొని ఇంకొద్దిగా వాటర్ కూడా వేసుకొని అయితే మంచిగా అయితే ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకున్నామంటే chicken curry రెడీ.